Praise the Lord. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ విధంగా చాలా దినముల తర్వాత మరి మీతో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి మహాదేవుడు చూపిన యొక్క విశేషమైన కృపా కనికరాన్ని బట్టి నేను దేవుని నామాన్ని ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తా ఉన్నాను. ఇది ఏమైనప్పటికీ కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. వారు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి? కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపన్నుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నా యేసయ్య, మరి గడిచినటువంటి నా ప్రభా యొక్క నా తండ్రి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో గడిచిన పది నెలలు నా ప్రభు నీకు ఉచితమైన కృపలో మీరు మమ్మల్ని భద్రపరిచి ఉన్నారు. ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు మా జీవితాలలో మాకు వచ్చినప్పటికీ నా ప్రభా వాటన్నిటిని మీరు తప్పించి నా తండ్రి విజయోత్సవముతో నా ప్రభా మీరు మా మధ్యలో ఉండి మీరు మమ్మల్ని నడిపిస్తున్న రీతిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఓ ప్రభువా, ఈ దినమున మీరు మాతో మాట్లాడబోతున్న ఈ యొక్క షార్ట్ మెసేజ్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నాతో మా అందరితో మీరు మాట్లాడండి. నీ వాక్కుల ద్వారా అనేకులను మీరు బలపరచండి. మీరే స్థిరపరిచి నీ యొక్క రాజ్యవ్యాప్తి కోసం మీరు వాడుకొనమని, నన్ను నీ యొక్క శిలువ చాటున మీరు మరుగుపరచమని యేసు నామములో ప్రార్థించి సహాయం అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఇక్కడ చదవనటువంటి ఆ యొక్క లేఖన భాగంలో మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు ఆ కాలంలో అనేక ప్రాంతాలలో సువార్త పరిచర్య చేస్తూ, అనేక ప్రాంతాలలో ఆయన తిరుగుతూ సువార్తను ఆయన ప్రకటిస్తున్నటువంటి ఆ యొక్క వ్యక్తిగా ఆయన ఉంటా ఉన్నాడు. అనేక ప్రాంతాలలో ఆయన అనేక అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైన కార్యాలు ఆయన చేస్తూ మరి ఆయన తన యొక్క పర్యటన ఆయన చేస్తూ ఉన్నాడు. అటువంటి ఆ యొక్క సమయంలో యేసు ప్రభు గెరాసేనుల దేశానికి ఆయన వచ్చి ఉన్నాడు. ఈ యొక్క గెదారీనీయుల దేశానికి ఆయన వచ్చినప్పుడు ఈ యొక్క మాటని మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూడవచ్చును. ఆయన ఆ యొక్క దేశానికి రాగానే ఇద్దరు దయ్యము పట్టినటువంటి ఆ యొక్క మనుషులు సమాధులలో నుండి ఇద్దరు దయ్యం పట్టినటువంటి ఆ యొక్క మనుషులు యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. యేసు ప్రభు దగ్గరికి రాగానే వారు మాట్లాడుతున్న మాటలు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం.
మరి వారిని గురించి అనేక మరి ఆ యొక్క గ్రంథాలలోనూ అనేక పుస్తకాలలోనూ మరి వారిని గురించి కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలోను, మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనంలోను మనం చూసినట్లయితే మరి అక్కడ మరి ఒక వ్యక్తిని గురించి అన్నట్టుగా మరి రాయబడి ఉంది. మరి యొక్క మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఇద్దరు మనుషులను గురించి అన్నట్టుగా రాయబడి ఉంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ దయ్యము పట్టినటువంటి ఆ యొక్క మనుషుడు సమాధుల్లో నుండి, అనగా ఆ సమాధుల దగ్గరలో నుండి అతను వచ్చాడు. వచ్చి యేసు ప్రభుతో మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క మాటలు మనం ఇక్కడ ధ్యానిస్తా ఉన్నాం. దేవుని కుమారుడా, మాతో ఏమి? కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా? దయ్యాలు, వారిలో ఉన్నటువంటి ఆ యొక్క దయ్యము దురాత్మలు మరి యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చి ఆ యొక్క మనుషుల ద్వారా మాట్లాడుతూ ఉంది. మాతో నీకేమి పని? కాలము రాకమునుపే మమ్మను బాధించడానికి నీవిక్కడికి వచ్చావా అని యేసు ప్రభుని ప్రశ్నిస్తా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి ఆ యొక్క విషయం ఏంటంటే, దయ్యాలకు వాటి యొక్క కాలమును గురించి తెలుసు. దయ్యములకు అనగా దురాత్మల సమూహాలకి దేవుడు ఒక నిర్ణయ కాలాన్ని నిర్ణయించాడని, ఆ యొక్క నిర్ణయ కాలములో వాటికి ఒక తీర్పు ఉండబోతుందని దయ్యాలు గ్రహిస్తూ వాటి యొక్క జీవితాన్ని ఈ లోకంలో గడుపుతున్నవిగా ఉంటా ఉన్నాయి. మరి దేవుని పిల్లలుగా, దేవుని యొక్క స్వరూపమందు, దేవుని యొక్క స్వరక్తములో కడగబడినటువంటి ఆ యొక్క మనం దేవుని రాకడను గురించినటువంటి, దేవుని యొక్క తీర్పును గురించినటువంటి ఒక భయము కలిగి మనం ఈ యొక్క లోకములో జీవించగలుగుతున్నామా? చాలా మంది దేవుని యొక్క పిల్లల యొక్క జీవితాలను చూసినట్లయితే వారు నామకార్థ క్రైస్తవ జీవితాన్ని వారు జీవిస్తున్నటువంటి వారుగా ఉంటా ఉన్నారు. మరి వారు దేవుని యొక్క పిల్లలుగా వారు పిలువబడతా ఉంటారు. మరి సాయంకాలం వేళలో మరి సినిమాలు, మరి ఆ యొక్క సీరియళ్ళు, మరి మత్తు పానీయాలు తీసుకోవడం కానీ, మరి ఆల్కహాల్కి తాగడం కానీ, మరి ఈ విధంగా అంత మాత్రమే కాకుండా లోకములో మరి బూతు మాటలు, సరసోక్తులు, మరి వ్యభిచారము, దొంగతనము, మరి ఇతరులను దూషించడము, మరి ఇతరుల మధ్యలో గొడవలు పెట్టడము, ఇవన్నీ కూడా అనేకుల జీవితాలలో దేవుని యొక్క పిల్లలుగా పిలువబడుతున్న వారి జీవితాలలో కనబడతా ఉన్నాయి.
క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మన యొక్క విశ్వాస జీవితంలో, విశ్వాస యాత్రలో మనం ఏ విధంగా మనం నడుచుకుంటా ఉన్నాం అన్నది చాలా ప్రాముఖ్యమైనది. దయ్యములు అసుంటిది యేసు ప్రభుని చూసి మమ్మల్ని బాధించడానికి నీవు ముందుగా వచ్చావని యేసు ప్రభుని అడుగుతా ఉన్నాయి. మరి దేవుని యొక్క రాకడను గురించి, దేవుని యొక్క తీర్పును గురించి తెలిసినటువంటి ఆ యొక్క నీవు నేను కూడా ఏ విధంగా దేవుని యొక్క సముఖంలో భయభక్తులు కలిగి యొక్క లోకంలో జీవించాలి? ప్రతి దానికి కూడా దేవుడు ఒక నిర్ణయ కాలాన్ని ఆయన నిర్ణయించిన వాడుగా ఉంటా ఉన్నాడు. ఆ నిర్ణయ కాలంలోనే ఈ లోకంలో ప్రతిదానికి కూడా ఒక తీర్పు అనేది జరగబోతున్నదిగా ఉంటా ఉన్నది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు నేను కూడా దేవుని యొక్క తీర్పులో ఉండకుండా ఒక పరిశుద్ధమైన జీవితం యొక్క లోకంలో మనము జీవించుదుముగాక. నీవు నేను కూడా ఈ యొక్క లోకంలో తీర్పులో పడిపోకుండా, దేవుని యొక్క తీర్పులో పడిపోకుండా ఆయన యొక్క పరిశుద్ధతను, ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క తగ్గింపును, ఆయన యొక్క సాత్వికమైనటువంటి ఆ యొక్క జీవితాన్ని యొక్క లోకంలో నీవు నేను కలిగి జీవించినట్లయితే, అట్టి పరిశుద్ధత, అట్టి విశ్వాసాన్ని మనం కాపాడుకుని మనం జీవించినట్లయితే నిశ్చయముగా రాబోయేటువంటి ఆ యొక్క తీర్పులో నుండి మనం తప్పించబడే వారముగా ఉంటా ఉన్నాం. ఎందుకు ఈ యొక్క తీర్పును గురించి సాతాను భయపడతా ఉన్నాడు? ఆ యొక్క మాటని గురించి మనం చూసినట్లయితే మరి ఆ యొక్క సాతానుకు ఆయన చేయబోయేటువంటి ఆ యొక్క తీర్పు అది వెయ్యి సంవత్సరముల తీర్పుగాను, మరి ఆ యొక్క ప్రకటన పుస్తకము ఇరవయవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాల వరకు మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉన్నది. మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకుని అగాధం యొక్క తాళపు చెవిగల యొక్క దేవదూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతాను అను గడ సర్పమును పట్టుకుని వెయ్యి సంవత్సరములు వారిని బంధించి అగాధములో పడవేసి వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకున్నట్లు అగాధమును మూసి దాని ముద్ర వేసి అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టవలెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఇదే మాటని ఆ యొక్క యూదా పత్రిక ఒకటవ అధ్యాయంలో ఆరో వచనంలో మనం చూసినట్లయితే, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినము మున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశముతో ఆయన బంధించి భద్రము చేసెను. తీర్పు వరకు ఆయన భద్రము చేస్తున్నటువంటి వాడుగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం.
ప్రియమైనటువంటి నా యొక్క సహోదరి సహోదరుడా, సాతాను కోసం దేవుడు ఏర్పాటు చేశాడు ఒక తీర్పు దినం. ఆ తీర్పులో మనం ప్రవేశించకుండా ఉండాలి అని అంటే మన యొక్క విశ్వాసాన్ని, మన యొక్క పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఈ యొక్క లోకంలో అడుగులు వేయాలి. ఎప్పుడైతే మన యొక్క విశ్వాసమును, పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ అడుగులు వేస్తూ ఉంటామో నిశ్చయంగా రాబోయేటువంటి ఆ యొక్క తీర్పులో నుండి మనం తప్పించబడతాం. దేవుడి యొక్క చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ప్రభువా, రాబోయే తీర్పులో నుండి మేము తప్పించబడాలి అని అంటే నీ యొక్క పరిశుద్ధత, నీ యొక్క నా ప్రభువా విశ్వాసము మేము కలిగి ఈ యొక్క లోకంలో మేము జీవించాలి. అట్టి కృప ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, నాకును దయచేయమని యేసు నామములో ప్రార్థించి సహాయం అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ విధంగా మీతో కొద్ది నిమిషాలు మరి మాట్లాడడానికి ప్రభు చూపిన యొక్క కృపా కనికరాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తా ఉన్నాను. అందరికీ ప్రైజ్ the lord.